Welcome to Jet News. This is Bhavani. బులెటిన్ల ముందుగా హెడ్లైన్స్. సీఎం చంద్రబాబు అధ్యక్షతన కేబినెట్ భేటీ, పలు సంస్థలకు భూ కేటాయింపులపై చర్చించే అవకాశం. జూబ్లీహిల్స్ బీజేపీ అభ్యర్థి ఎంపికలో కీలక పరిణామం, బొంతు రామ్మోహన్ పేరును ప్రతిపాదించిన అరవింద్. బంగాళాఖాతంలో బలపడుతున్న ఉపరితల ఆవర్తనం, రాబోయే మూడు రోజులు తెలంగాణలో వర్ష సూచన. అయోధ్యలో భారీ పేలుడుతో కూలిన ఇల్లు, ఘటనలో ఐదుగురు అక్కడికక్కడే మృతి, పలువురికి గాయాలు. ఏపీలో ఇవాళ కేబినెట్ సమావేశం జరగనుంది. సీఎం చంద్రబాబు అధ్యక్షతన కేబినెట్ సమావేశం జరగనుంది. లక్ష పద్నాలుగు వేల ఎనిమిది వందల ఇరవై నాలుగు కోట్ల పెట్టుబడులకు ఆమోదం తెలపనున్నారు. మంగళగిరి, తాడేపల్లి మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో భూగర్భ డ్రైనేజీ నిర్మాణానికి ఇరవై ఐదు శాతం విధులను సిఆర్డీఏకి ఇచ్చేందుకు కేబినెట్ ఆమోదించనుంది. అమరావతిలో రెండు వందల పన్నెండు కోట్లతో రాజ్భవన్ నిర్మాణానికి ఆమోదం తెలిపే అవకాశం ఉంది. పలు సంస్థలకు భూ కేటాయింపుల అంశంలో నిర్ణయం తీసుకోనున్నారు. ఉద్యోగుల డీఏకు సంబంధించి చర్చించే అవకాశాలు కూడా ఉన్నాయి. మొత్తంగా ఏపీలో అతిపెద్ద విదేశీ ప్రత్యక్ష పెట్టుబడులకు ఆమోదం తెలపనుంది కేబినెట్. ఎనభై ఏడు వేల ఐదు వందల ఇరవై కోట్లతో విశాఖలో రైడెన్స్ ఇన్ఫోటెక్ డేటా సెంటర్ ఏర్పాటుకు ఆమోద ముద్ర వేయనున్నారు. కేబినెట్లో ఒక లక్ష పద్నాలుగు వేల ఎనిమిది వందల ఇరవై నాలుగు కోట్ల పెట్టుబడులకు ఆమోదం లభించబోతుంది. ఇరవై ఆరు ప్రాజెక్టుల ద్వారా అరవై ఏడు వేల రెండు వందల పద్దెనిమిది మందికి ఉద్యోగ అవకాశాలు వచ్చే అవకాశం ఉండగా, అమరావతిలో రెండు వందల పన్నెండు కోట్లతో నిర్మించనున్న గవర్నర్ నివాసం రాజ్భవన్ నిర్మాణానికి ఆమోదం లభించనుంది. ఇటు కృష్ణానది ఒడ్డున అమరావతికి గవర్నమెంట్ కాంప్లెక్స్ నిర్మాణంలో భాగంగా రాజ్భవన్ జరగనుంది. ఇటు మంగళగిరి, తాడేపల్లి మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో భూగర్భ డ్రైనేజీ నిర్మాణానికి ఇరవై ఐదు శాతం నిధులను సిఆర్డీఏ ఇచ్చేందుకు ఆమోదిస్తారు కేబినెట్. రాజధాని ప్రాంతంలో నాలుగు కన్వెన్షన్ సెంటర్ల నిర్మాణానికి కూడా ఆమోదం లభించనుంది.
ఇటు రాజధాని నగర్ జోనింగ్ నిబంధనలో గ్రీన్ సర్టిఫైడ్ భవనాలుండేలా అవసరమైన మార్పులు చేర్పులకు ఆమోదం తెలపనుంది cabinet. Amaravati quantum computer centre నిర్మాణానికి ఎగ్జిక్యూటివ్ ఏజెన్సీగా సిఆర్డీఏ వ్యవహరించేలా కేబినెట్లో ఆమోదం తెలిపే అవకాశాలున్నాయి. మరోపక్క హ్యాపీనెస్ట్ ఏపీ ఎన్ఆర్టీ ప్రాజెక్టులకు చెందిన బిల్డింగ్ పర్మిషన్ ఫీజును మాఫీ చేసేందుకు కేబినెట్ ఆమోదించే అవకాశాలున్నాయి. కొండవీడు వాగు సమీపంలో నీటి ప్రవాహాల కోసం ఎనిమిది వేల నాలుగు వందల క్యూసెక్కుల సామర్థ్యంతో మరో పంపింగ్ స్టేషన్ నిర్మాణానికి ఆమోదం తెలపనుంది కేబినెట్. ఉద్యోగుల డీఏకు సంబంధించి చర్చించే అవకాశాలున్నాయి. ఇక పలు సంస్థలకు భూ కేటాయింపులకు ఆమోదం తెలపనుంది A P cabinet. Jubilee Hills assembly నియోజకవర్గ బీజేపీ అభ్యర్థి ఎంపిక విషయంలో కీలక పరిణామం చోటు చేసుకుంది. మాజీ హైదరాబాద్ మేయర్ బొంతు రామ్మోహన్ పేరును ఈ స్థానం నుంచి పార్టీ అభ్యర్థిగా ప్రతిపాదించాలని నిజామాబాద్ ఎంపీ ధర్మపురి అరవింద్ పార్టీ అధిష్టానానికి సూచించినట్లు సమాచారం. ఈ మేరకు రామ్మోహన్ను వెంటనే పార్టీలోకి ఆహ్వానించి ఆయనకు జూబ్లీహిల్స్ టికెట్ కేటాయించాలని M P Arvind Telangana B J P chief Kishan రెడ్డికి అయితే ప్రతిపాదించారు. మరోపక్క మాజీ మేయర్ బొంతు రామ్మోహన్ పేరును ఎంపీ అరవింద్ ప్రతిపాదించడంతో ఈ అంశం బీజేపీ వర్గాల్లో చర్చనీయాంశంగా మారింది. దీనిపై త్వరలోనే పార్టీ నాయకత్వం తుది నిర్ణయం తీసుకునే అవకాశం ఉంది.
తెలంగాణలో వర్షాలు ఇప్పట్లో తగ్గుముఖం పట్టేలా లేవు. బంగాళాఖాతంలో ఏర్పడ్డ ఉపరితల ఆవర్తనం బలపడి అల్పపీడనంగా మారనుండటంతో వచ్చే వారం రాష్ట్రంలో మళ్లీ భారీ వర్షాలు పడే అవకాశం ఉందని హైదరాబాద్ వాతావరణ కేంద్రం స్పష్టం చేసింది. ఈ మేరకు గురువారం ఒక ప్రకటన విడుదల చేసింది. ప్రస్తుతం ఛత్తీస్గఢ్ నుంచి గల్ఫ్ ఆఫ్ మన్నార్ వరకు తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ మీదుగా ఒక ద్రోణి కొనసాగుతుందని వాతావరణ శాఖ తెలిపింది. దీనికి తోడు బంగాళాఖాతంలో ఉన్న ఉపరితల ఆవర్తనం మరింత బలపడి ఈ నెల పదకొండు నాటికి అల్పపీడనంగా మారే సూచనలున్నాయని తెలిపింది. ఈ ప్రభావంతో రాష్ట్రంలో వచ్చే కుండపోత వర్షాలు తప్పవని హెచ్చరిస్తుంది. ఈ నేపథ్యంలో రాబోయే మూడు రోజుల పాటు పలు జిల్లాల్లో భారీ వర్షాలు పడతాయని పేర్కొన్నారు. ఖమ్మం, భద్రాద్రి, కొత్తగూడెం, సూర్యాపేట, మహబూబాబాద్ జిల్లాల్లో ఉరుములు మెరుపులతో పాటు గంట నుంచి ముప్పై నుంచి నలభై కిలోమీటర్ల వేగంతో గాలులు వీచే అవకాశాలున్నాయని అంచనా వేస్తుంది. అలాగే శని ఆదివారాల్లో భద్రాద్రి కొత్తగూడెం, ఖమ్మం, నల్గొండ, సూర్యాపేట, మహబూబ్ నగర్ జిల్లాల్లో అక్కడక్కడ తేలికపాటి మోస్తరు వర్షాలు పడే అవకాశాలున్నాయి. ఇక గడిచిన ఇరవై నాలుగు గంటల్లో రాష్ట్రంలోని పలు ప్రాంతాల్లో భారీ వర్షపాతం అయితే నమోదైంది. అత్యధికంగా భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో అన్నపురెడ్డిపల్లిలో తొమ్మిది పాయింట్ ఒకటి ఐదు సెంటీమీటర్ల వర్షం కురవగా మల్కలపల్లిలో ఏడు పాయింట్ ఐదు ఐదు సెంటీమీటర్ల వర్షం పడింది. ఇటు ఆరు పాయింట్ ఏడు ఎనిమిది సెంటీమీటర్ల వర్షం రికార్డైనట్లు అధికారులు తెలిపారు. వర్ష ప్రభావంతో ఆరంభంలో వర్షాలు తక్కువగా ఉన్నప్పటికీ ఆగస్టు, సెప్టెంబర్ నెలల్లో భారీ వర్షాలు కురిశాయని, ఆ ప్రభావం ఇప్పటికీ కొనసాగుతుందని వాతావరణ శాఖ తెలిపింది. చిత్తూరు జిల్లా నగరి నియోజకవర్గంలో మాజీ మంత్రి రోజాకు చేదు అనుభవం ఎదురైంది. నియోజకవర్గంలోని నిండ్రా మండలంలో ఎంపీపీ తన పదవికి రాజీనామా చేయడంతో కొత్త ఎంపీపీ ఎన్నిక కోసం నిర్వహించిన సమావేశానికి హాజరయ్యేందుకు వచ్చిన రోజాను లోపలికి అనుమతించడానికి ఎంపీడీఓలు మరియు పోలీసులు నిరాకరించారు. ప్రోటోకాల్ ప్రకారం మాజీ మంత్రి రోజా లోపలికి వెళ్లడానికి ఎలాంటి అనుమతులు లేవని ఎంపీడీఓ స్పష్టం చేయడంతో అక్కడ ఉద్రిక్తత చోటు చేసుకుంది.
దీంతో రోజా ఒక్కసారిగా ఎంపీడీఓలపై మండిపడ్డారు. ఆమె మాట్లాడుతూ తను మాజీ మంత్రినని, రాష్ట్రంలో ఎక్కడికైనా వెళ్లేందుకు తనకు హక్కులున్నాయని తెలిపారు. అడ్డంకులు, ఎంపీడీఓలు, పోలీసుల తీరుపై ఆమె తీవ్రంగా సీరియస్ అయ్యారు.
రావుకాల్పంలో ఎమ్మగండమని అన్నిటికీ ఓకే అని వచ్చిన తర్వాత ఎక్స్ మినిస్టర్ని లోపలికి రానిట్లేదు, సర్పంచ్ లోపలికి రాని కొంచెం గేట్ దగ్గర పెట్టి అవమానించాడు. సిఐని పోలీసులు పెట్టుకొని దౌర్జన్యం చేశాడు. చెప్పి రాస్తున్నాను. నేను కంప్లైంట్ పంపించేస్తా, ఫ్యాక్స్ ఇమీడియట్ పంపించేస్తాను.
సార్ మేడం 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 మేడం
చేస్తాను, నేను కూడా చేస్తాను. హండ్రెడ్ పర్సెంట్ మేమే ఉన్నాం సార్. హలో, హండ్రెడ్ పర్సెంట్ మేమే ఉన్నాం. ఎంపీటీసీ సర్పంచ్లు మేము లేకుండానే చేసుకుంటారా మండలం మీటింగు?
సర్పంచ్ ఎక్స్ ప్రెసిడెంట్ సర్పంచ్ మాత్రం ప్రెసిడెంట్ సర్పంచ్ ఓన్లీ ప్రెసిడెంట్ సర్పంచ్ లోకల్ సర్పంచ్ మా సర్పంచ్గా ఉండేవాడు హస్బెండ్.
హలో హలో, ముందు రావుకాలంలో ఎమ్మగండమని అన్నిటికీ ఓకే అని వచ్చిన తర్వాత ఎక్స్ మినిస్టర్ని లోపలికి రానిట్లేదు, సర్పంచ్ లోపలికి రాని కొంచెం గేట్ దగ్గర పెట్టి అవమానించాడు. సిఐని పోలీసులు పెట్టుకొని దౌర్జన్యం చేశాడు.
సత్యసాయి జిల్లాలో పేద మధ్యతరగతి వర్గాలకు లబ్ధి చేకూర్చే విధంగా ఎన్డీఏ ప్రభుత్వం సూపర్ జీఎస్టీ సూపర్ సేవింగ్స్ అనే అద్భుతమైన కార్యక్రమాన్ని తీసుకొచ్చిందని, దీని ద్వారా ప్రతి కుటుంబం ఏటా పదిహేను వేల వరకు ఆదా చేసుకోగలదని మంత్రి ఎస్ సవితమ్మ అన్నారు. గోరంట్ల సామాజిక ఆరోగ్య కేంద్రంలో జరిగిన సూపర్ జీఎస్టీ సూపర్ సేవింగ్స్ అవగాహన కార్యక్రమంలో ఆమె ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా మంత్రి సవిత మాట్లాడారు. ప్రధాని నరేంద్ర మోదీ బడుగు బలహీన వర్గాల అభ్యున్నతి లక్ష్యంగా ఈ కార్యక్రమాన్ని ప్రవేశపెట్టారని తెలిపారు. ఈ పథకం అమలు వల్ల రాష్ట్ర ప్రభుత్వంపై ఎనిమిది వేల కోట్ల భారం పడుతున్నప్పటికీ ప్రజల సంక్షేమం కోసం ఈ నిర్ణయం తీసుకున్నట్లు తెలిపారు. జీఎస్టీ సంస్కరణలతో స్వర్ణాంధ్రప్రదేశ్ నిర్మాణానికి నాంది పలికామని, నిత్యావసర వస్తువులతో పాటు ప్రాణాంతక వ్యాధుల మందులపై కూడా ధరలు తగ్గి ప్రజలకు ఎంతో మేలు జరుగుతుందని ఆమె తెలిపారు. విద్యార్థుల ఆత్మహత్యల నివారణే లక్ష్యంగా స్పందన ఈదా ఇంటర్నేషనల్ ఫౌండేషన్ చైర్మన్ ఈదా శ్యాముల్ రెడ్డి అన్నారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా మలికిపురం మండలం విశ్వేశ్వరామపురంలో వివేకానంద స్కూల్లో స్పందన ఈదా ఇంటర్నేషనల్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో ఒక కార్యక్రమం జరిగింది. ఫౌండేషన్ చైర్మన్ ఈదా శ్యాముల్ రెడ్డి మాట్లాడుతూ విద్యార్థులు ఆత్మహత్యలకు పాల్పడకుండా నివారించడమే తమ ముఖ్య ఉద్దేశమని తెలిపారు. ఈ కార్యక్రమంలో వివేకానంద స్కూల్ విద్యార్థులు ఫౌండేషన్కు చెందిన స్పందనకు నివాళులర్పించారు.
Are you okay? Okay. Sometimes we feel that we are not okay. ఒక్కొక్కసారి మనం ఓకే లాగా ఉండదు, ఒక్కొక్కసారి we are okay అనిపిస్తుంది కదా. Are you okay అని మనకు అనిపిస్తుంది. Sometimes we are not okay అనిపించినప్పుడు మనం ఏ ప్లేస్లో అయితే ఓకే అనిపించట్లేదో ఆ ప్లేస్ నుంచి ఏం చేయాలి? వాక్ చేయాలి.
సిక్స్ టు సెవెన్ ఆ ప్రాంతంలో జరిగింది. ఎప్పటికి ట్వెల్వ్కి అర్ధరాత్రి పన్నెండు గంటలకి అతను కాస్త నర్సు కొంచెం కదిలికి వచ్చింది అనమాట. సో he safe అనుకున్నాం. తర్వాత అతన్ని వేరే నెల్లూరు అట్లా తీసుకెళ్ళిపోయారు. అతను సేఫ్ అయిపోయాడు.
తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రిలో స్త్రీలు తమ సౌభాగ్యం కలకాలం నిలవాలని, వివాహితులు అలాగే గుణవంతుడైన భర్త దొరకాలని యువతులు కోరుకుంటూ చేసుకునే అట్ల తద్ది వ్రతం గోదావరి జిల్లాలో అత్యంత భక్తి శ్రద్ధలతో ఘనంగా జరిగింది. గోదావరి నదీ తీరం మహిళల రద్దీతో కిటకిటలాడింది. ఆశ్వయుజ బహుళ తదియ నాడు వచ్చే ఈ పండుగ సందర్భంగా ఉదయం నుంచి ఉపవాసం ఆచరించిన మహిళలు సాయంత్రం వేళ ఉపవాసాన్ని విరమించి ముందు గోదావరి నదీ తీరంలో గౌరీదేవికి ప్రత్యేక పూజలు చేశారు. అనంతరం ముత్తైదువులకు వాయనాలు ఇచ్చారు. అట్లతద్ది పండుగకు మరో పేరు ఉయ్యాల పండుగ. ఈ పండుగ సందర్భంగా గ్రామీణ ప్రాంతాల్లో నూతన దంపతులు బావా మరదళ్లు కలిసి ఉయ్యాలలూగుతూ ఆనందాన్ని పంచుకుంటారు. గోదావరి జిల్లాల్లో మహిళలు ఈరోజు అట్లతద్ది పండుగను ఎంతో ఉత్సాహంగా జరుపుకున్నారు.
అలా గుడి దగ్గరికి వెళ్తే.
లోటతో నీళ్ళు తెండి ఆవుంది కదా అక్కడ.
చల్లపల్లిలోని విజయక్రాంతి జూనియర్ మరియు డిగ్రీ కళాశాలలో అట్లతద్ది వేడుకలు ఘనంగా జరిగాయి. కళాశాల ప్రిన్సిపల్ దుట్ట శివరామ ప్రసాద్ పర్యవేక్షణలో వేడుకలు నిర్వహించారు. ఈ కార్యక్రమానికి జెడ్పీటీసీ రాజులపాటి కళ్యాణి, వైఎస్ఆర్సీపీ రాష్ట్ర నాయకులు రాజులపాటి శివప్రసాద్ దంపతులు ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. అతిథులు విద్యార్థులతో కలిసి ఉయ్యాల ఊగి వారిని ఉత్సాహపరిచారు. మన సంస్కృతి సంప్రదాయాలను గౌరవిస్తూ ఇలాంటి వేడుకలు నిర్వహించడం ఎంతో సంతోషంగా ఉందని తెలిపారు. ఈ సందర్భంగా కళాశాల యాజమాన్యం అతిథులను ఘనంగా సత్కరించింది. విద్యార్థుల కేరింతలతో కళాశాలలో పండుగ వాతావరణం నెలకొంది. ఈ కార్యక్రమంలో విద్యార్థులతో పాటు ఉపాధ్యాయులు మరియు ఉపాధ్యాయులు పాల్గొని శుభాకాంక్షలు తెలిపారు.
ప్రకాశం జిల్లా సింగరాయకొండలో ఉన్న బెల్లం కోటయ్య థ్రెషర్స్ ప్రైవేట్ లిమిటెడ్ పొగాకు కంపెనీలో తెల్లవారుజామున ఘోర ప్రమాదం జరిగింది. రాత్రిలో సుమారు ఒంటి గంట సమయంలో మంటలు వ్యాపించడంతో కంపెనీ పూర్తిగా కమ్మేశాయి. కంపెనీలో ఉన్న పెద్ద మొత్తంలో పొగాకు నిల్వల కారణంగా మంటలు వేగంగా వ్యాపించాయని తెలుస్తోంది. సమాచారం అందిన వెంటనే అగ్నిమాపక సిబ్బంది మూడు ఫైర్ ఇంజన్లతో ఘటనా స్థలానికి చేరుకుని మంటలను అదుపులోకి తీసుకురావడానికి తీవ్రంగా ప్రయత్నిస్తున్నారు. అయినప్పటికీ మంటలు ఇప్పటి వరకు పూర్తిగా అదుపులోకి రాలేదు. ఈ అగ్ని ప్రమాదంలో కోట్ల రూపాయల నష్టం జరిగినట్లు ప్రాథమిక అంచనా వేస్తున్నారు. అగ్ని ప్రమాదానికి గల కారణాలు ఇంకా తెలియాల్సి ఉంది.
ఇలా వైఫై నాకు గదిలో ఒక నిమిషం.
తెలంగాణలో అధికారంలోకి వచ్చి ఇరవై రెండు నెలలు అవుతున్నా కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన హామీలను తుంగలో తొక్కి ప్రజలను మోసం చేస్తుంది అని మాజీ మంత్రి కొప్పుల ఈశ్వర్ విమర్శించారు. అయితే పెద్దపల్లిలోని బీఆర్ఎస్ పార్టీ జిల్లా కార్యాలయంలో మాజీ ఎమ్మెల్యే దాసరి మనోహర్ రెడ్డితో కలిసి ఆయన మీడియా సమావేశంలో మాట్లాడారు. బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ సూచన మేరకు ప్రజలకు కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన ఫోర్ ట్వంటీ హామీల వైఫల్యాలపై కొప్పుల ఈశ్వర్ ముఖ్యంగా ప్రస్తావించారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన ప్రధాన హామీలు అమలు కావడం లేదని తెలిపారు. ప్రజా ప్రభుత్వం అని చెప్పుకుంటూ దొంగ వాగ్దానాలతో రాజకీయ పబ్బం గడుపుకుంటున్న కాంగ్రెస్ ప్రభుత్వానికి పుట్టగతులుండవని కొప్పుల ఈశ్వర్ హెచ్చరించారు. ఈ సందర్భంగా బాకీ కార్డును పెద్దపల్లిలో విడుదల చేశారు. కాంగ్రెస్ ప్రభుత్వం దొంగ వాగ్దానాలను ప్రజలకు చేరవేసే దిశగా కార్యకర్తలంతా సంసిద్ధత కావాలని కొప్పుల ఈశ్వర్ సూచించారు.
ఎన్నికల తర్వాత చాలా మంది కార్యకర్తలు ప్రతి గ్రామంలో మేము ఇబ్బందులు పడుతున్నాం, మమ్మల్ని టార్గెట్ చేస్తున్నారు, మమ్మల్ని బీఆర్ఎస్ పార్టీ అని కార్యకర్త అని పేరు పెట్టి మమ్మల్ని అవమానపరుస్తూ ఉన్నారు అని చెప్పిన సందర్భాలు చాలా ఉన్నాయి.
దానికి ప్రతీకారం తీసుకోవాల్సిన సమయం ఇదే. మనల్ని రెండు ఇరవై రెండు నెలలుగా మనల్ని ఏ విధంగా కించపరుస్తూ, ఏ విధంగా అవమానపరుస్తూ, ఇబ్బంది పెడుతూ ఈ కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి నాయకులు కావచ్చు, ప్రభుత్వం ఉన్న పెద్దలు కావచ్చు, అధికారులు కావచ్చు, అనధికారులు కావచ్చు, వీళ్ళందరూ కూడా బీఆర్ఎస్ పార్టీ అంటేనే ఒక శత్రుత్వ భావంతో మనల్ని కించపరచడం జరిగింది. మరి ఇటువంటి దానికి ప్రతీకారం తెచ్చుకునే సమయం ఇప్పుడు వస్తా ఉంది, ఇప్పుడు వస్తా ఉంది. ఈ స్థానిక సంస్థల ఎన్నికలు జరుగుతాయి. ఈ స్థానిక సంస్థల ఎన్నికల్లో మనం అందరం కలిసికట్టుగా పనిచేసి ప్రతి గ్రామంలో బీఆర్ఎస్ పార్టీ జెండా ఎగరవేస్తేనే ఈ కాంగ్రెస్ పార్టీకి బుద్ధి చెప్పిన వాళ్ళమైతాం మనం. ఈ కాంగ్రెస్ పార్టీకి బుద్ధి చెప్పిన వాళ్ళమైతాం. ఈ అవమానాలు, కించపరచడం, అవమానపరచడం ఇవన్నీ కూడా ఖచ్చితంగా తొలగిపోతాయి మనకు. ఈ అధికారులు, అనధికారులు, పోలీసులు కావచ్చు, రెవెన్యూ కావచ్చు, ఇంకే అధికారులు కావచ్చు, వీళ్ళందరూ కూడా ప్రజల అభిప్రాయాన్ని బట్టి వాళ్ళ ఆలోచన మార్చుకునే పరిస్థితి ఉంటుంది, వాళ్ళ ఆలోచన మార్చుకునే పరిస్థితి ఉంటుంది. అందుకే మీ అందరికి మనవి చేస్తా ఉన్నా, ఇది ఒక గొప్ప అవకాశం మనకు. ఎటువంటి భేషజం లేకుండా, ఎటువంటి అరమరికలు లేకుండా, నేను ఆయన కస్తే చేస్తానా ఈయన కస్తే చేస్తానా అనే ఆలోచన కాకుండా మనం పార్టీ పార్టీని కాపాడుకోవటానికి, పార్టీ జెండాను కాపాడుకోవటానికి బీఆర్ఎస్ పార్టీ కుటుంబ సభ్యులందరూ కలిసికట్టుగా ఐకమత్యంగా పనిచేయాల్సిన అవసరం ఉంటుంది. మనం అందరం కూడా కాంగ్రెస్ పార్టీ యొక్క వైఫల్యాలే, కాంగ్రెస్ పార్టీ యొక్క వారి యొక్క అబద్ధ మాటలు, మోసం మాటలు, ఈ తప్పుడు మాటలే మన విజయానికి తోడ్పడితే అనే విషయాన్ని మనం గుర్తుపెట్టుకోవాలి. ఇవాళ ఎన్నికల సందర్భంగా కాంగ్రెస్ పార్టీ ఆరు గ్యారంటీలు నాలుగు వందల ఇరవై హామీలు ఇచ్చింది. ఆరు గ్యారంటీలు నాలుగు వందల ఇరవై హామీలు ఇచ్చింది. దీనిలో ఏ ఒక్క హామీని కానీ ఏ ఒక్క గ్యారంటీ కానీ పూర్తిగా నెరవేర్చలేదు. వాటిని కాంగ్రెస్ పార్టీ ఎన్నికల సందర్భంగా ఏదైతే వాగ్దానం చేసిందో, ఏదైతే హామీ ఇచ్చిందో ఆ హామీలను మనం ప్రజలకు గుర్తు చేయాల్సిన అవసరం ఉంది. ఆ అవసరం ఉన్నదన్న ఉద్దేశంతోనే ఇవాళ ముఖ్యమైనటువంటి ఒక ఒక పది అంశాల్ని ఒక పది అంశాల్ని బాకీ కార్డుగా మనం ఇవాళ ప్రజల దృష్టికి తీసుకెళ్ళి.
తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రిలోని రాయదుర్గంలో ఉన్న మల్కం చెరువు కట్టమైసమ్మ అమ్మవారి విగ్రహ ప్రతిష్ఠా కార్యక్రమం మూడు రోజుల పాటు వేదశాస్త్ర పండితులచే అంగరంగ వైభవంగా నిర్వహించబడుతుందని గ్రామస్తులు తెలిపారు. రాయదుర్గం బస్తీ ప్రజలు ఈ సందర్భంగా భక్తులకు ఒక విజ్ఞప్తి చేశారు. భక్తులు, గ్రామస్తులు, పెద్దలు, చిన్నలు అధిక సంఖ్యలో అమ్మవారి విగ్రహ ప్రతిష్ఠ మహోత్సవంలో పాల్గొని తీర్థ ప్రసాదాలను స్వీకరించి అమ్మవారి కృపా కటాక్షాలకు పాత్రులై ఆయురారోగ్యాలు, సుఖ సంతోషాలతో ఉండేలా అమ్మవారి ఆశీస్సులు పొందాలని కోరుకున్నారు. అదేవిధంగా అమ్మవారి ఆలయ నిర్మాణం కోసం కృషి చేసిన ఆర్డీఓ, కలెక్టర్, ఎంఆర్ఓ, పోలీసు ఉన్నతాధికారులు, సిబ్బందికి రాయదుర్గం ప్రజలు ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలిపారు.
కట్టమైసమ్మాకి గతంలో ఈ యొక్క జాగా అనేది మా సేన్లు ఉండే. ఇక్కడ నుండి ఇవన్నీ రాయదుర్గం వాళ్ళు మా సేన్లు, ఓరియో కాదు, దర్గా రాయదుర్గం రాయదుర్గం వాళ్ళ అన్ని. కాకపోతే ఏమైపోయిందంటే ఇక్కడ మసీద్ అనేది లేకుండే అది మసీద్గా క్రియేట్ చేసి మొత్తం ఇక్కడ నుంచి అక్కడ వరకు వాళ్ళ అండర్లో ఉండే మొత్తం గోడలు కట్టేసిర్రు. గోడలు కట్టేసి మొత్తం ఉన్న రాళ్ళు రప్పలు పెద్ద పెద్ద కొండలు ఉంటాయి. ఆ కొండల మధ్యలో మొత్తం వీళ్ళు కంపౌండ్ వాళ్ళు వేసేసుకున్నారు. వేసుకున్న తర్వాత అక్కడ ఎదురుగా ఉన్నటువంటి కట్టమైసమ్మ గుడి, ఆ కట్టమైసమ్మ గుడి మొత్తము వర్షాలు వచ్చి రోడ్లకు అయిపోయింది. అప్పుడంటే రోడ్లు లేకుండే ఏం లేకుండే చేనులకు వస్తుండే, గుడి ఉండే, మొక్కుతుండే, అయిపోతుండే. ఈ రోడ్డు పాపులేషన్ పెరిగిన తర్వాత రోడ్లు రావడము, రోడ్లు బండ్లు పోవడము, ఇవన్నీ పెద్దగా అయిన తర్వాత మొత్తం గుడి అనేది మొత్తము ధర్మాన్ని కాపాడలేకపోతున్నారు, మొత్తం నీళ్ళల్లో మునిగిపోతుంది. ఆ టైంలోనే మేము గ్రామస్తులం అందరం మాట్లాడుకొని ఆ రోజు ఏం చేసినాము, వచ్చి గుడి పెడదామని చెప్పి డిసైడ్ అయింది. డిసైడ్ అయితే జాగా ఏడుంది, జాగలేదు. ఎందుకంటే ఇప్పుడు పూర్తిగా ఆడ కట్టేస్తాము, కానీ మళ్ళీ ఫ్యూచర్లో పెద్దగా అవుతుంది, మా పిల్లల పిల్లల పిల్లలు పెరిగేటాక పెద్దగా అయిపోతుంది, జాగా సరిపోదు. అయితే ఇది గవర్నమెంట్ జాగా ఉంది, ఇది ఎవరిదో కాదు, దర్గా ఎవరు చెందాలి, రాయదుర్గం గ్రామస్తులకు చెందాలి. అట్లా అని చెప్పి ఇక్కడ కంపౌండ్ వాళ్ళు ఉంటే ఆ కంపౌండ్ వాళ్ళకి అందరం వచ్చి గ్రామాలు మొత్తం వచ్చి ఆ రోజు ఈ యొక్క గుడి కోసము ఇక్కడ వచ్చి మేము గుడి స్థాపించినాం. ఫస్ట్ చిన్నగా ఆ రాళ్ళకే వచ్చి నడవలేని పరిస్థితి నడవలేని పరిస్థితిలో ఉన్న పెద్ద పెద్ద గుండెల గుట్లలకి వచ్చి ఆ రోజు మేము ఇక్కడ అమ్మవారిని ప్రతిష్ఠింప మనం చూస్తాం ముక్కోటి దేవతలు ముందుగా పిలిచిన దేవతలు ఎవరు ఉంటారు? ఊరపోచమ్మ, కట్టమైసమ్మ, దుర్గమాత, కాళీమాత, ఇట్లా అందరు గ్రామ దేవతలు. ఈ గ్రామ దేవతలు అందరు కలిసి ఆ రోజు మాకు శక్తినిచ్చారు. ఒక గుడి నిర్మించాలంటే మామూలు పని కాదు, ఎవరితోనో ఒకరితో మొదలవుతుంది. అది మా రూపంలో వచ్చి మమ్మల్ని కాపాడింది, మమ్మల్ని తీసుకొచ్చింది మాత, తీసుకొచ్చి గుడి నిలబెట్టురన్న నిలబెట్టినాం. ఈరోజు గుడి నిలబడి కాబట్టి మీరందరూ కూడా సహకరించవలసిందిగా మీ.
ఉత్తరప్రదేశ్లోని అయోధ్యలో ఘోర ప్రమాదం చోటు చేసుకుంది. ఓ గ్రామంలో ఇంట్లో భారీ పేలుడు సంభవించడంతో భవనం కుప్పకూలింది. ఈ దుర్ఘటనలో ఐదుగురు అక్కడిక్కడే మృతి చెందగా పలువురు తీవ్రంగా గాయపడ్డారు. శిథిలాల కింద మరికొందరు చిక్కుకుని ఉండొచ్చని అధికారులు చెబుతున్నారు. సమాచారం అందుకున్న యంత్రాంగం అప్రమత్తమైంది. జిల్లా మెజిస్ట్రేట్ నిఖిల్ టీకారాం ఫుడే ఎస్పీ ఘటనా స్థలానికి చేరుకుని సహాయక చర్యలను పర్యవేక్షిస్తున్నారు. పేలుడు గల కారణాలపై స్పష్టత రాలేదు. తొలుత బాణసంచా పేలుడు వల్ల ఈ ప్రమాదం జరిగి ఉంటుందని భావించిన పోలీసులు గ్యాస్ సిలిండర్ పేలుడే కారణమని అనుమానిస్తున్నారు. వంటగదిలో గ్యాస్ సిలిండర్ లేదా కుక్కర్ పేలినట్లుగా ప్రాథమికంగా తెలుస్తోంది. అయితే ఫోరెన్సిక్ పరీక్షల నివేదిక వచ్చిన తర్వాత ఖచ్చితమైన కారణం చెప్పగలం అని అధికారులు తెలిపారు. ఇవి ఇప్పటి వరకున్న updates. Keep watching Jet News.